నమస్తే, నేను Kavitha. Welcome to iDream. Most awaited movie Kalki 2898 AD release అయింది. భారీ బడ్జెట్, అంతకు మించినటువంటి అంచనాలతో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా ప్రేక్షకుల్ని మది దోచుకుందా లేదా, ఓవరాల్గా ఎలా ఉంది, ఎన్ని మార్క్స్ వేయొచ్చు? మనతో పాటుగా ఉన్నారు senior journalist, film critic Bharadwaj గారు. Bharadwaj గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బోల్డ్ అంత మచ్ అవైటెడ్ మూవీ, చాలా క్యూరియాసిటీతో ఎదురు చూశారు.
అవును.
పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మూవీ.
అవును.
సో ఎలా అనిపించింది సార్ మీరు చూసిన తర్వాత?
అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం ఇబ్బందికరంగా నడిచింది. సెకండ్ హాఫ్ బావుంది. సెకండ్ హాఫ్ బావుంది. ఫైనల్‌గా బయటకొచ్చినటువంటి ప్రేక్షకులు పాజిటివ్‌గానే రియాక్ట్ అవుతున్నారు. అయితే సినిమాలో నడకకి సంబంధించి వీళ్ళు మొదట ఒకటే భాగం అనుకున్న ఉంటారు డిజైనింగ్‌లో. ఇప్పుడు వాళ్ళు సెకండ్ హాఫ్ అనుకున్నది సెకండ్ పార్ట్‌కెళ్ళింది ఇప్పుడు. సెకండ్ పార్ట్‌కి వెళ్ళటం వలన ఇక్కడ కొంత ఫస్ట్ హాఫ్‌లో కొంత లాగ్ కనిపించింది. డల్‌గా మొదలవుతుంది సినిమా. డల్‌గా మొదలై నెమ్మదిగా స్పీడ్ అవుతుంది. ఎమోషన్స్ ఇవన్నీ. అలాగే ఇందులో ప్రధానంగా కనిపించే లోపం ఏంటంటే జనాలు కనెక్ట్ అయ్యేటువంటి ఒక బాధ, ఒక పెయిన్ నడవాలి.
ఒక ఎమోషన్ అనేది ఉంది.
ఒక ఎమోషన్ నడవాలి. అలా ఎమోషన్ నడిపించేటువంటి సన్నివేశాల కొరత ఉంది సినిమాలో. అంటే జనాల్ని వాళ్ళు సఫర్ చేసేటువంటి కొన్ని సన్నివేశాలు పెట్టుంటే బావుండేది అనిపించింది. అది తప్ప టేకింగ్ సైడు తను అనుకున్న పద్ధతిలో స్క్రిప్ట్, తను అనుకున్న స్క్రిప్ట్‌ని ఎగ్జిక్యూట్ చేయటంలో ఆయన 100కి 100% విజయం సాధించాడు నాగశ్విన్. అంటే తన బ్రెయిన్‌లో హాలీవుడ్ సిరీస్‌లు ఉన్నాయి. మార్వెల్ సిరీస్‌లు ఇవన్నీ ఉన్నాయి. ఈ మైథలాజికల్ బ్యాక్‌డ్రాప్‌ని అడాప్ట్ చేసుకున్నాడు ఆయన. చేసుకుని దానిలో ఉన్నటువంటి క్యారెక్టర్స్, అది కృష్ణ నిర్యాణంతో మొదలవుతుంది.
అవును.
కృష్ణ నిర్యాణంతో మొదలైన తర్వాతే భాగవత రచన జరిగింది అనేది మనకు ఒక బిలీఫ్ ఉంది. వేదవ్యాసుడు అంటే కృష్ణుడు వెళ్ళిపోతున్న టైంలో ఆయన కృష్ణుడిలోనే ఒక వెలితి, ఏదో ఇన్కంప్లీట్గా వెళ్ళిపోతున్నాను నేను అనే ఫీలింగ్ ఉందని, ఆ ఫీలింగ్ వ్యాసుడిలో కూడా కలిగి ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి ఆయన భాగవత రచన ప్రారంభించాడని ఒక వాదన ఉంది. ఇదే ధోరణిలో ఈ సినిమా మొదలవుతుంది. మొదలయ్యి ఆయన నేను అంటే కలియుగం ప్రవేశించబోతోంది, కలిపురుషుడు ప్రవేశించబోతున్నాడు, ఇంక చాలా అరాచకాలు జరుగుతాయి, నేను మళ్ళీ కల్కిగా వస్తాను, వచ్చినప్పుడు నా బాధ్యత నీదే అని చెప్పి అశ్వత్థామకి ఒక ప్రామిస్ చేసి వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోయిన తర్వాత ఈ సినిమాలో ప్రధానమైనటువంటి పాత్రలు అమితాబు అలాగే ప్రభాస్. ఈ రెండు పాత్రల రెఫరెన్సు భారతం నుంచే తీసుకున్నాడు. ఈయన అశ్వత్థామ అనేది ఎస్టాబ్లిష్డ్. ప్రభాస్ క్యారెక్టర్ ఏమిటి అనేది ఇందులో రివీల్ చేశారు ఈ సినిమాలో. అది కర్ణుడు. అయితే వీళ్ళిద్దరూ కూడా కౌరవుల పక్షాన పోరాటం చేస్తారు.
అవును.
కౌరవుల పక్షాన పాండవుల మీద యుద్ధం చేస్తారు. పాండవులది ధర్మము, కౌరవులది అధర్మము అనేది ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉంది మన దగ్గర. అయినప్పటికీ వీళ్ళు ధర్మం కోసమే కౌరవ పక్షంలో ఉన్నారు అనే ఎస్టాబ్లిష్మెంట్ కూడా ఉంది మనకి.
అవును.
అంటే భీష్ముడు వీళ్ళందరూ ఆ పద్ధతిలో ఆ క్యారెక్టర్లను నడిపే ప్రయత్నం చేశారు ఈ రెండు క్యారెక్టర్లని. రెండోది, కర్ణుడిలో ఉండేటువంటి ఒక తరహా ఆగ్రహం ఉంటుంది. ఎస్టాబ్లిష్మెంట్ మీద ఉండేటువంటి ఆగ్రహం కర్ణుడి క్యారెక్టర్లో చాలా చోట్ల కనిపిస్తుంది,
ఆ ఫ్రస్ట్రేషన్ అనేది ఉంటుంది.
ఉంటుంది. దాన్ని కొంత ఈ ప్రభాస్ క్యారెక్టర్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. అలాగే ఇతను కర్ణుడు అనే విషయాన్ని చివరి చెప్తాడు, సినిమా చివరిలో చెప్తాడు. కానీ ముందు నుంచి ఆ క్యారెక్టర్లో అది నడిపాడు, ఆ డ్రైవ్ ఉంటుంది, అది ఒకటి బాగుంది. రెండోది, కొంచెం డల్గా అనిపించాడు ప్రభాస్ ప్రారంభంలో, కానీ నెమ్మదిగా ఆ క్యారెక్టర్ని పెంచుకుంటూ వెళ్ళారు. కానీ ఈ సినిమా పార్ట్ 1 వరకు మాత్రం హీరో అంటే స్క్రీన్ స్పేస్ దగ్గర నుంచి మొదలు పెడితే అమితాబ్ సినిమా ఇది. అమితాబ్దే మేజర్ షేర్ సినిమాలో, ప్రభాస్ తర్వాతే. మేబీ పార్ట్ 2లో ప్రభాస్
ఆ కంప్లీట్ ఎలివేషన్ కనిపిస్తుంది.
పూర్తి స్థాయిలో రావచ్చు. అంటే ఈ సినిమాలో కన్ఫ్యూజను, అలాగే మనకు హాలీవుడ్ సినిమాల్లో హీరో క్యారెక్టర్ డిజైనింగ్లో ఒక ధోరణి, అంటే అతను గ్యాంబ్లర్ గాను ఇలా నడుస్తూ ఉంటుంది, లైఫ్ను చాలా ఈజీగా తీసుకుని ముందుకెళ్ళే క్యారెక్టరు. ఇందులో ఇంటి అద్దె కూడా కట్టడానికి ఇబ్బంది పడే తరహాలో క్యారెక్టర్ మొదలవుతుంది ఈ సఫరింగ్లోంచి. ఆ ఇంటి ఓనర్ బ్రహ్మానందం, అలా మొదలైన క్యారెక్టర్ని ఈ లెవెల్కి తీసుకెళ్తాడు. రెండోది, ఇది మూడు ప్రపంచాల మధ్య జరిగేటువంటి కథ అనేది చెప్పాడు ఆయన డైరెక్టర్ గారు. కాశీనగరము అనేది సినిమాలో పెద్ద పాత్ర ఏం లేదు, ప్రధానంగా conflict between complex and Shambhala అంతే.
Shambhala.
శంబల అనేది రకరకాలుగా మనకు రెఫరెన్స్లు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి రెఫరెన్స్లు పురాణాల్లో. అంటే ధర్మం నాలుగు పాదాలతో నడిచినటువంటి ఒక గ్రామము అనే చెప్పారు. సామ్రాజ్యము అనే మాట కూడా వాడారు కొన్ని చోట్ల. అది హిమాలయాల్లో ఉందని కొన్ని చోట్ల రాశారు. బౌద్ధ వాంగ్మయంలో ఏదో ఎడారిలో ఉన్నట్టుగా రాశారు. ఏదేమైనప్పటికీ అది ట్రేస్ అవ్వలేదు. కానీ దాని ఆనుపానులు కనుక్కోవడానికి రష్యా వాళ్ళు ప్రయత్నం చేశారని, చైనా వాళ్ళు ప్రయత్నం చేశారని కొన్ని కథనాలు ఉన్నాయి.
ఆ నమ్మకాలను కూడా ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశాడు. అంటే చైనా వ్యక్తిని పోలినటువంటి ఒక విగ్రహం కనిపిస్తుంది సినిమాలో. అంటే చైనా వాళ్ళు కూడా దీని గురించి ఆలోచించారు అని ప్రేక్షకులకి,
రీసెర్చ్ అనేది బాగా జరిగింది.
అంటే ప్రజల మనసుల్లో ఉన్న జ్ఞాపకాలను మేము గుర్తించాం అని చెప్పాడు ఆయన డైరెక్టర్. ఇది ఒక ధోరణి. రెండోది, సినిమాలో కొంచెం ఇదేమిటి ఇలా చేశాడు అనిపించే కొన్ని ఉన్నాయి. అంటే ఈ అమ్మాయి అంటే సుమతి, అలాగే ఆవిడ శంబలకు చెందినటువంటి మహిళే, అక్కడే పుడతాడు కల్కి అనేది వీళ్ళు రాసుకున్నారు పురాణాల్లో. శంబలలో పుడతాడు, సుమతి ఆయన తల్లి పేరు, అలాగే తండ్రి పేరు విష్ణుయశుడు అని రాసుకున్నారు. అయితే ఆ క్యారెక్టర్ కనిపించదు సినిమాలో, తండ్రి కనిపించడు.
తండ్రి కనిపించరు.
అలాగే ఈవిడ ప్రెగ్నెంట్ అనే విషయం కూడా కన్ఫ్యూజనే. ఈ కన్ఫ్యూజన్ తను ప్రెగ్నెంట్ అనే విషయం ఆవిడకి తెలుస్తుంది. తెలిసిన తర్వాత అంటే దీన్ని కొంత బైబిల్ అడాప్షన్ లాగా అనిపించింది. అంటే పరిశుద్ధాత్మతో ఆవిడ గర్భం పొందారు అనేది మరియా క్యారెక్టర్ మీద ఒక కథనం ఉంది మనకి తెలిసిన కథే. రెండోది, భాగవతానికి బైబిల్కి చాలా పోలికలు ఉంటాయి. అంటే కృష్ణుడి జన్మ వృత్తాంతము, క్రీస్తు జన్మ వృత్తాంతము దాదాపు ఒకేలా కనిపిస్తుంది. ఇక్కడ కంసుడు ఉంటాడు, అక్కడ హేరోదు రాజు ఉంటాడు. వీళ్ళిద్దరూ కూడా తన మృత్యువు ఒక పిల్లవాడి రూపంలో పుట్టబోతోందని ఇద్దరికీ తెలుస్తుంది.
పిల్లవాడు.
ఈ సినిమాలో కమల్ హాసన్ క్యారెక్టర్కి కూడా తెలుస్తుంది. కలిపురుషుడికి కూడా దాదాపుగా ఇదే డిజైన్లో ఉంటుంది ఆ క్యారెక్టర్ కూడా. అతను ఈ ప్రెగ్నెంట్ లేడీస్ అందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టి టెస్టులు చేస్తూ ఉంటాడు, వాళ్ళకి ల్యాబ్ పెట్టి. తనకి ఎవరి ద్వారా మరణం సంభవించే అవకాశం ఉంది అనేది తెలుసుకోవటం కోసం ఆ ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఆయన. అక్కడి నుంచి అమ్మాయి మిస్ అవుతుంది. ఈ మిస్ అయిన అమ్మాయిని తిరిగి పట్టుకొచ్చే కాంట్రాక్ట్ ఒప్పుకుంటాడు ఇతను, ప్రభాస్.
ప్రభాస్.
అట్లా ఇది పాజిటివా నెగిటివా ఈ క్యారెక్టర్ అనే కన్ఫ్యూజన్ మధ్యలో అశ్వత్థామ గుర్తిస్తాడు ఇతన్ని. ఇతను కర్ణుడు అనే విషయాన్ని ఆయన గుర్తిస్తాడు. ఆ గుర్తించడం దగ్గర సినిమా ఆగుతుంది ఫస్ట్ పార్ట్. అక్కడి నుంచి మిగిలిన కథ పార్ట్ 2లో చూడండి అంటాడు. ఈ ప్రయాణంలో శంబలలో ఒక మహిళా నాయకురాలు ఉంటుంది. అంటే అప్పట్లో మాతృస్వామ్యం ఉంది అన్న టోన్లో నడుపుతాడు ఆ క్యారెక్టర్ని. శోభన చేశారు. ఆ క్యారెక్టర్ పేరు మరియా అన్నాడు ఈయన. అదొక చిన్న కన్ఫ్యూజన్,
మరియా ఏ మరియా ఎవరు?
ఏ మరియా అని. అంటే హిందూ మైథాలజీలో ఆ పేరు ఉందా అనేది ఒక డౌట్.
రెండోది ఇస్లాంలో ఉంది మరియం అనే క్యారెక్టర్ ఉంది. అలాగే క్రైస్తవంలో మరియా ఉంది. ఈ మరియా ఎవరు అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ ఆడియన్స్లో మొదలైంది. అది డిస్కసివ్ పాయింట్గా మారి మాట్లాడుతున్నారు బయట. ఏది ఏమైనప్పటికీ భారతదేశంలో ప్రచారంలో ఉన్న మైథాలజీతో పాటు ప్రపంచంలో ప్రచారంలో ఉన్న మైథాలజీని కూడా ఈయన లింక్ చేసేటువంటి ప్రయత్నం చేశాడు. అంటే ఇది వరల్డ్ ఆడియన్స్ని టార్గెట్ చేస్తూ తీస్తున్నాం సినిమా అనేది అతనికి అర్థమైంది. అంటే అతని ప్లానింగ్లోనే ఉంది అది. అందుకని ఈ బైబిల్కి భాగవతానికి ఉన్నటువంటి పోలికల్ని కూడా వాడుకునే ప్రయత్నం చేశాడు. అది ఇంటెన్షనల్గానే చేశాడు డైరెక్టర్ అనేది మనకు అర్థమవుతుంది. పర్టికులర్గా ఆవిడ క్యారెక్టర్, దీపికా క్యారెక్టర్ ముందే అంటే టీజర్ టైంలోనే అమితాబ్ డైలాగ్ ఉంటుంది, నువ్వు జన్మనివ్వబోతోంది మామూలు శిశువు కాదు అని చెప్తాడు ఆయన.
అవును అవును,
చెప్పినప్పుడు ప్రభాస్ కాదు అనే విషయం అర్థమవుతుంది, ఎస్టాబ్లిష్ అయింది.
ఎస్టాబ్లిష్ అయింది అక్కడ.
సో ఇప్పుడు కల్కికి జన్మనివ్వాలి ఆవిడ. కల్కి ఎవరు అనేది ఒక ప్రశ్న. పార్ట్ 2లో కల్కిని ఆయన చూపించబోతున్నాడు, ఇంట్రడ్యూస్ చేయబోతున్నాడు.
ఇంట్రడ్యూస్ చేస్తారు అప్పుడు.
కల్కి ఎవరు అంటే కృష్ణుడే అనుకుంటే కృష్ణుడిని ఇక్కడెక్కడ చూపించడు ఈ సినిమాలో.
అవును,
అంటే కృష్ణుడి క్యారెక్టర్ ఉంటుంది కానీ ఎవరు చేస్తున్నారు ఆ పాత్ర అనేది చూపించడు. రెండోది ఆయన తీసుకున్న గెటప్ కూడా మనకి పౌరాణిక సినిమాల్లో ఎన్టీ రామారావు గారు వీళ్ళు ధరించినటువంటి కృష్ణుడి గెటప్ కాదు అది.
అంత గంభీరంగా అలా లేకుండా.
అసలు అలా లేకుండా ఒక పింఛం ఒకటి ఉంటుంది. అంటే డిస్కవరీ ఆఫ్ ఇండియా అని శ్యామ్ బెనగల్ గారు దూరదర్శన్లో సీరియల్గా తీశాడు. దాంట్లో ఆయన వాడిన గెటప్ను తీసుకున్నారు. కారణం ఏంటంటే వరల్డ్ ఆడియన్స్ని అడ్రస్ చేయబోతున్నాము అనేది వీళ్ళ ఉద్దేశం. అందుకని ఆల్రెడీ ఈ హరే కృష్ణ ఇది ఉంది, మూమెంట్ ఉంది, ఇస్కాన్ మూమెంట్ ఉంది అన్ని చోట్ల.
ఇస్కాన్.
సో వాళ్ళు ఒక ఇమేజ్ని జనాల్లోకి పంప్ చేసి ఉన్నారు, కృష్ణుడు అనగానే ఇలా ఉంటాడు అని.
అవును.
దానికి దగ్గరగా ఉండేలాగా చూసుకున్నారు అది. ఇలా ప్రతి చోట మార్కెట్టు, సినిమా ఎక్కడికి వెడుతోంది, ఏ ఆడియన్స్ చూడబోతున్నారు, ఈ లెక్కలన్నీ కూడా వాళ్ళు స్క్రిప్ట్ దశలోనే చేసుకుని సినిమా తీసినట్టుగా అనిపించింది. అయితే ఫస్ట్ హాఫ్ కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ సెకండ్ హాఫ్ బాగుంది. అంటే జనాలు కొంచెం ఎమోషనల్గా నడిచింది. కానీ శంబల ప్రజల్ని కాంప్లెక్స్ ఏ తరహా ఇబ్బందులకి గురి చేసింది అనేది ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేసుంటే బాగుండేది, ఎమోషనల్గా వెళ్ళుంటే బాగుండేది. ఆయన అక్కర్లేదు అనుకున్నాడు డైరెక్టర్. అంటే తెలుగు ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నాను. ఆయన హాలీవుడ్ తరహాలో వెళ్ళాలి సినిమా అనుకున్నాడు. అనుకుని అలాంటి సన్నివేశాలకి అవకాశం లేకుండానే నడిపాడు.
కానీ చాలా కష్టపడ్డాడు. అతని కష్టం కనిపించింది. నాగశ్విన్ పడ్డ కష్టం అన్ని విధాలుగాను కనిపించింది తెర మీద. స్క్రిప్ట్ స్టేజ్ నుంచి అతను ఎలా డిజైన్ చేసుకున్నాడు అనేది తెర మీద కనిపించింది. అలాగే ఖర్చు కూడా కనిపించింది. 600 కోట్లు పెట్టి తీశారు.
ఆ రిచ్నెస్ అనేది.
ఆ రిచ్నెస్ కనిపించింది తెర మీద. అమితాబ్ క్యారెక్టరు, అలాగే వాళ్ళు చాలామంది, అంటే వాళ్ళ బ్యానర్లో నటించినటువంటి చాలామంది సినిమాలో కనిపించారు. దుల్కర్ సల్మాన్ కనిపించాడు, మృణాల్ కనిపించింది, తర్వాత మాళవికా నాయర్, వీళ్ళందరూ ఒక్కొక్క సన్నివేశంలో అలా మెరిసి వెళ్ళిపోయేటువంటి పాత్రలు అందరూ ఉన్నారు.
మృణాల్ ఠాకూర్. తన గత సినిమాల్లో యాక్ట్ చేసిన క్రూ
ఇలా మొత్తం మీద తెలుగు ప్రేక్షకులకి ఒక అనుభూతి అయితే కలిగించాడు. కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. కొంతమంది డైరెక్టర్లు కూడా కనిపించారు సినిమాలో. వర్మ గారు కనిపించాడు, రాజమౌళి గారు కనిపించాడు.
రాజమౌళి గారు.
సినిమాని జనరంజకంగా నడపటం కోసం చాలా కష్టపడ్డాడు ఆయన. ఆడియన్స్ కూడా ఇది కొంచెం ఏదో వేరే లోకంలోకి వెళ్ళొచ్చిన అనుభూతి అయితే కలిగింది. అంటే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ కలిగించాలి అనేది వీళ్ళ మోటో. ఇలాంటి కథలు ఎంపిక చేసుకోవడానికి కారణం అది. జనాలు థియేటర్లకు రావడం లేదు, వాళ్ళని రప్పించాలంటే సినిమాలో ఏదో ఉండాలి.
రావాలి. ఆ ఎలిమెంట్ ఏంటి?
అది ఇప్పుడు సెర్చ్. ఇప్పుడు కన్నప్ప కూడా అందుకో వాళ్ళు అటెంప్ట్ చేస్తుంది. ఈ పురాణాలన్నింటినీ వీళ్ళు ఎక్స్ప్లోర్ చేయడానికి కారణం ఇదే. థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇస్తే తప్ప ఆడియన్స్ థియేటర్కి రారు అనేది. ఇది బాగానే ఉంది, డిజైన్ బాగానే ఉంది, కానీ ఇంకొంచెం ఎమోషనల్గా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అది పురాణాల్లో ఉంది, ఇది వీళ్ళు కొత్తగా కల్పించక్కర్లేదు, అక్కడ సన్నివేశాలు ఉన్నాయి. దాన్ని ఈయన కొంచెం పట్టించుకుని ఉంటే బాగుండేది. అదొక్కటి తప్ప మిగిలిన సినిమా అంతా ఓవరాల్గా సినిమా బాగానే ఉంది.
సో ఇప్పుడు వరల్డ్ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకుని తీసినటువంటి సినిమాలో టార్గెట్ ఆడియన్స్ అనేవాళ్ళు కూడా ఉన్నారు. అన్ని డిఫరెంట్ జానర్స్, అందులో పిల్లలకి కనెక్ట్ అవ్వాలి, పెద్దలకి కనెక్ట్ అవ్వాలి అనుకున్నప్పుడు
అవును, లేదు, ఇది కనెక్ట్ అయింది అనేది మనకి ఆ సినిమాకి వచ్చినటువంటి ఓపెనింగ్స్ అర్థమైపోయింది. అంటే అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ అయిన మరుక్షణం సర్వర్లు ఇబ్బంది పడే లెవెల్లో జనాలు టిక్కెట్ల వేటలోకి వెళ్ళిపోయారు. కారణం ఇది పిల్లలకి ట్రైలర్ దగ్గర నుంచి కనెక్ట్ అయింది సినిమా, అందుకని ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. రెండోది ధరల పెంపు అనే దాని వలన
టికెట్ల రేట్లు పెంచుకోవచ్చు.
టిక్కెట్ల రేట్లు పెంచటం వలన కొంత ఆగారు. కానీ ఇది వాళ్ళకి రన్లో వస్తుంది, రన్నింగ్ కలెక్షన్స్ వస్తాయి. ఇది 1 వీక్ అయిపోయిన తర్వాత ఆ జనాలు వస్తారు. సో రన్ గ్యారంటీ ఈ సినిమాకి. పిల్లలు చూడాలనుకుంటున్నారు, ఫ్యామిలీ ఆడియన్స్ సినిమాకి వస్తారు, ఇబ్బందికరంగా లేదు సినిమా అనేది ఒక పాజిటివ్ టాక్ అయితే నడుస్తోంది.
అవును.
ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆ డైరెక్టర్ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది జనాలకు మహానటి నుంచి.
అవును.
ఇన్ని కలిసి రావడం వలన ఈ సినిమాకి కలెక్షన్స్ పరంగా ఏ రకమైన ఇబ్బంది లేదు. వాళ్ళు టార్గెట్ కలెక్షన్స్ రీచ్ అవుతారు. అలాగే బాహుబలి బీట్ చేయాలనేది వాళ్ళ ప్రోగ్రామ్. అది బీట్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తోంది ఈరోజు వరకు. ఇప్పటికే అది సలార్ని క్రాస్ చేసింది. డెఫినెట్గా బాహుబలి పార్ట్ 2 కలెక్షన్స్ని కూడా బ్రేక్ చేసే ఛాన్స్ అయితే ఉంది.
సో ఎండ్ కార్డ్లో కూడా కల్కి సినిమాటిక్ యూనివర్స్ కంటిన్యూస్ అన్నప్పుడు ఇంకా సెకండ్ పార్టే కాదు, ఇంకా బోల్డ్ ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
సిరీసే అంటే కంటిన్యూగా ప్రతి క్యారెక్టర్ని తీసుకుని అశ్వత్థామ క్యారెక్టర్ మీద నడిచింది. ఇందులో ప్రభాస్ పెద్దగా లేడు అనేది కదా ఇప్పుడు వినిపిస్తున్నటువంటి మాట.
అవును. అవును.
ఆయన నెక్స్ట్ దానిలో ప్రభాస్ మీద ఫోకస్ చేసి ఆ తర్వాత కల్కి క్యారెక్టర్ మీద ఫోకస్ చేయొచ్చు. ఇలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళొచ్చు, దాన్ని ఛాన్స్ ఉంది. ఆ తర్వాత అర్జునుడిని పట్టుకురావచ్చు. అంటే గాండీవం చూపిస్తాడు ఈ సినిమాలో. అంటే కర్ణుడి ధనస్సు చూపిస్తాడు, అర్జునుడి ధనస్సు కూడా చూపిస్తాడు. అంటే అప్పటి వరకు అలా పడున్నటువంటి ధనస్సుని ముట్టుకోగానే పవర్ వస్తుంది దానిలోంచి, ముట్టుకోలేకపోతారు. దాన్ని బట్టి ఒక డైలాగ్ పెట్టాడు అక్కడ. అంటే దీనికి శక్తి వస్తోందంటే దైవం మేలుకుంది అనుకుంటున్నాను నేను అంటాడు. అంటే ఉంది, ఒక ప్రాతిపదిక ఉంది.
ఒక కేంద్రం అనేది ఒకటి ఉంది దానికి.
అందుకని అర్జునుడి క్యారెక్టర్తో ఇంకొక పార్ట్ కూడా తీయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు, అది చేయటానికి అవకాశం ఉంది. రెండోది, భారతీయ పురాణాల్లో ఏ క్యారెక్టర్ కూడా ఒకచోట మూసపోసినట్టు దొరకదు.
అవును.
ఒక క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే మొత్తం చదవాలి, మొత్తం చదివితే తప్ప ఆ క్యారెక్టర్ అర్థం కాదు. అట్లా డిజైన్ చేశారు వాళ్ళు. అందుకని ఆ అవకాశాన్ని వాడుకోవటానికి ఎలాగూ మనకి చోటు ఉంది కాబట్టి ఆయన ఆ చొరవ తీసుకుని ఆ మాట పెట్టేశాడు, మేము సిరీస్కే వెళ్తున్నాము అని. చూడాలి అంటే ఇది సినిమా ఫీల్డ్ ఎలా ఉంటుందంటే సక్సెస్ వస్తే అలా కంటిన్యూ అవుతారు, లేకపోతే పట్టించుకోరు.
అవును.
చాలా సినిమాలకు పార్ట్ 2లు అనౌన్స్ చేసి ఆగిపోయిన ఉన్నాయి కదా, స్కందా లాంటివి.
చూసాము అవి గతంలో.
స్కంద పార్ట్ 1 అన్నాడు, పార్ట్ 2 లేదు దానికి, ఆగిపోయింది.
గతంలో రుద్రమదేవి కూడా ఇలాగే వచ్చింది.
అవును, చాలా సినిమాలు అలా పార్ట్ 1 అని వదిలేసిన సినిమాలు చాలా కనిపిస్తాయి మనకి. అందులో ఇదొకటి. ఇప్పుడు పార్ట్ 3 అనే కల్చర్ కూడా మొదలైంది. భారతీయుడు పార్ట్ 3 ఉంటుందని చెప్తున్నారు.
కేజీఎఫ్ కూడా ఉంది.
కేజీఎఫ్ ఉంది, కేజీఎఫ్ 3 అంటున్నారు. బాహుబలికి కూడా 3 ఉంటుంది అనే మాట వచ్చింది. ట్రిపుల్ ఆర్కి 2 ఉంటుందనే మాట విజయేంద్ర ప్రసాద్ గారు చెప్పారు. ఈ వరస అంటే కొత్తగా భారతీయుడు 3 డెఫినెట్గా ఉంటుంది అనే మాట అయితే శంకర్, కమల్ హాసన్ ఇద్దరు రివీల్ చేశారు. ఈ ప్రకారం ఇది కూడా సిరీస్ కంటిన్యూ చేయవచ్చు. మధ్యలో చిన్న సినిమాలు కూడా చేస్తాడు అనుకుంటున్నాను ఆయన, నాగశ్విన్ చేస్తూ ఈ సిరీస్ కూడా కొనసాగిస్తాడు ఆ బ్యానర్లో.
ఎందుకంటే రీసెర్చ్ అనేది చాలా ఎక్కువ చేస్తున్నారు కాబట్టి దానికి టైం పడుతుంది ఇంకా ఆ టైం గ్యాప్లో.
అవును, డెఫినెట్గా.
అయితే Bharadwaj గారు, ఇప్పుడు ఈ సినిమా అనేది యంగ్ జనరేషన్, ఇప్పుడు పిల్లలకి కనెక్ట్ అవ్వాలి అంటే మార్వెల్ సిరీస్లు, సైంటిఫిక్ ఫిక్షన్ అనేది ఒక హైఫై అనేది అక్కడ కనిపించాలి. అట్ the same time పురాణాల నుంచి లింక్ మిస్ అవ్వకుండా ఉండాలి. అంటే ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాలాలకి తగ్గట్టుగా తీయడం అనేది, ఆ లింక్ ఎలా అనిపించింది మీకు?
అవును, ఆ లింక్ చేయటం చాలా బాగా వర్కౌట్ చేశారు. ఆ వర్కౌట్ చేయటం వెనకాల ఆయన చాలామందిని వినియోగించుకున్నాడు కూడా. సంగీతం గారిని వీళ్ళందరినీ కూర్చోబెట్టడం స్క్రిప్ట్లో అందుకోసమే, ఈ డిజైనింగ్ కోసమే కూర్చోబెట్టాడు ఆయన. ఇంకా ఆయన చెప్పినవి పూర్తిగా తెర మీద కనిపించలేదు. కాశీకి సంబంధించిన సన్నివేశాలు ఏవీ లేవు సినిమాలో. ఊరికనే చూపించాడు ఆయన దూరం నుంచి ఒక షాట్ ఉంటుంది అంతే. ఇది పూర్తి స్థాయిలో శంబలకి అలాగే ధర్మానికి అధర్మానికి కాన్ఫ్లిక్ట్ అన్న ధోరణిలో నడిపాడు. కాంప్లెక్స్కి శంబలకి మధ్య యుద్ధంగా మార్చాడు దీన్ని. నిజానికి ఆయన చెప్పిన ప్రకారం చాలా దూరం ఉంది రెండిటికి, చాలా ప్రయాణం ఉంది.
ఉంది, ఇంకా ప్రయాణం ఉంది.
ఏం చేస్తాడు, ఎలా చేస్తాడు అనేది చూడాలి.
సో ఇంతమంది, ఒకవైపు అమితాబ్ బచ్చన్ ఉన్నారు, మరొకవైపు కమల్ హాసన్ ఉన్నారు, ప్రభాస్, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, ఇంకో దీపికా పడుకోన్, దిశా పటాని, శోభన, ఆల్మోస్ట్ కొంతమంది అంత చిన్న క్యారెక్టర్స్లో ఉన్నారా అని అనిపిస్తుంది.
అవును,
కొంతమంది చాలా కాలం తర్వాత మనం చూసామే అని అనిపిస్తుంది. ఇంతమంది పెద్ద స్టార్స్ని పెట్టుకోవడం అనేది కూడా.
కమల్ హాసన్ స్క్రీన్ స్పేస్ చాలా తక్కువ ఈ పార్ట్లో. అంటే కలిపురుషుడిగా ఆయన్ని చూపించటం అంటే ఎలా చూపించాలి అనే దానిలో చాలా డిజైన్ చేశారు వాళ్ళు. ఆ కష్టం కనిపించింది తెర మీద. చాలా బాగా నడిపాడు ఆ క్యారెక్టర్ని. కనిపించిన సన్నివేశాలన్నీ కూడా చాలా బాగా డిజైన్ చేసుకున్నాడు. ఆడియన్స్ కూడా కొంత థ్రిల్ ఫీల్ అయ్యారు ఆ క్యారెక్టర్ని చూడటం వలన. అయితే స్క్రీన్ స్పేస్ తక్కువే తక్కువే.
అవును.
మేబీ ఇది ఏదైతే ఆయన ఇందులో కొంత వీళ్ళకి తగ్గింది అనిపించిందో వీళ్ళందరినీ అక్కడ సాటిస్ఫై చేస్తాడు అనుకుంటున్నాను నేను పార్ట్ 2లో.
ఎలాగూ ఆయన నెక్స్ట్ పార్ట్ 2లో ఆయన ప్రధానమైనటువంటి విలన్గా ముందుకు వస్తాడు.
ఉన్నారు.
రెండోది, ఈ సినిమాలో డైలాగ్ ఉంది. అంటే శంబల వ్యవహారం నేను చూస్తాను అని అంటాడు ఆయన సర్వసైన్యాధ్యక్షుడు. అంటే అక్కర్లేదు నేనే పెడతానంటాడు. అంటే పార్ట్ 2లో చాలా కీలక పాత్రగా ఉండబోతోంది కమల్ హాసన్ది అనేది చెప్తాడు. దాని తర్వాత ఆ క్యారెక్టర్ ఎలా కొనసాగుతుంది అనేది చూడాలి. అక్కడ వరకు ఆపుతారా, ఆ తర్వాత ఇంకే క్యారెక్టర్లోకి ప్రవేశపెడతారా? కంసుడి పోలికల్లో ఉంది ఆ క్యారెక్టర్.
ఉంది. అవును.
కంసుడి పోలికల్లో కలిపురుషుడు అన్న పద్ధతిలో చేశాడు. చూడాలి ఇతను. అంటే పౌరాణిక రిఫరెన్సులు చాలా తీసుకున్నారు సినిమాలో ప్రతి పాత్రకి. అలాగే ఈ సుమతి పేరు డిరైవ్ చేయటం కూడా చాలా విచిత్రంగా పెట్టాడు ఆయన. రాసుంది ఈ పేరు అనేది చెబుతూనే ఈ పేరు ఎలా వచ్చింది అనే దానికి కూడా ఒక రూట్స్ ఏవో ఇచ్చే ప్రయత్నం చేశాడు దీపికా క్యారెక్టర్కి. ఈ విష్ణుయశుడు అనేటువంటి క్యారెక్టర్ ఏమైంది అనే ప్రశ్న మాత్రం కొంతమంది మాట్లాడుతున్నారు.
ఆ సస్పెన్స్ అనేది రావు.
ఆ సస్పెన్స్ ఎలా ఉంది అనేది చూడాలి.
అంటే మనకి మహాభారతంలో ఉంది కదా, పంచభూతాల నుంచి పిల్లలు రావడం ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అలా ఏదై ఉంటుందో తెలియదు ఇంకా. సో ఓవరాల్గా మీరు మార్క్స్ అండ్ పాయింట్స్ అని చూసుకుంటే 5కి ఎన్ని వేస్తున్నారు?
3 ఇవ్వచ్చు అండి ఈ సినిమాకి.
ఓకే, బట్ లాంగ్ రన్లో మాత్రం కలెక్షన్స్ మాత్రం విపరీతంగా ఉంటాయి.
3 ఇవ్వచ్చు. కలెక్షన్స్ వస్తాయి. కలెక్షన్స్ డెఫినెట్గా బాగుంది, పాజిటివ్గా ఉంది సినిమా, డెఫినెట్గా మంచి వసూలు రాబడుతుంది ఇది.
Yes sir, thank you so much sir. Thank you.
Thank you అండి.